ఇట్లా అయ్యే వరకు కాల్చుకోవాలి.
హలో దోస్తులు, ఎట్లున్నారు?
ఇట్లా చూసిరా ఎంత మంచిగా కాలుతున్నాయో, మంచిగా వచ్చినాయి కదా.
మంచిగున్నారా? Welcome to KurraRajinimani triple seven cooking and vlogs. ఇవాళ వ్లాగ్లో ఏంటంటే సంక్రాంతి సంబరాల్లో మరొక రెసిపీ సకినాలు. మా కరీంనగర్ సైడ్ తెలంగాణలో చాలా అంటే చాలా ఫేమస్ యాక్చువల్గా. సో ఇవి ఎట్లా చేయాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ మమ్మీ మార్నింగ్ బియ్యము ఒక టూ కేజీస్ బియ్యం నానబెట్టింది. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అవి తీసి ఇట్లా మంచిగా ఆరబెట్టేసింది. ఒక వన్ అవర్ ఆరబెట్టిన తర్వాత ఇంకా పిండి పట్టించుకొని వచ్చింది.
హలో దోస్తులు, మేమైతే ఇవాళ సకినాలు చేసుకుంటున్నాము. ఈ సకినాలకి పిండి మొత్తం ఒక్కసారి అయితే మేము విసుక్కోము. ఇట్లా కొంచెం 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 ఇట్లా పిసుక్కొని చేస్తాము. పిండి ఇట్లా నువ్వులు అవన్నీ వేసిన తర్వాత ఇట్లా ఒక దగ్గర పెట్టుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇట్లా కలుపుకోవాలి. మరీ జోరుగా ఉండొద్దు అట్లా అని చెప్పి మరీ స్టిఫ్గా ఉండొద్దు. కొంచెం మనకేందంటే అటు ఇటు తిప్పుతుంటే పడ ఇట్లా కొంచెం సేపు మంచిగా కొంచెం కొంచెం బిజుక్కొని ఇట్లా పక్కకు పెట్టుకున్నాం అనుకో మనకి తిప్పడానికి ఈజీ అవుతుంది. నేను చూపిస్తాను అది కూడా. హలో దోస్తు, పిండి ఇట్లా విసుక్కోవాలి. ఇట్లా ఈ మాత్రం చాలు. ఈ కన్సిస్టెన్సీలో పిండి పిసుక్కొని మనము ఇంకా తీసుకొని కొంచెం కొంచెం పిండి అంటే మనం కొంతమంది ఏంటంటే చాలా పెద్ద రౌండ్లు చేస్తారు, కొంతమంది చాలా చిన్నగా చేస్తారు. ఎవరికి ఎవరికి ఎలా కావాలో అట్లా చేసుకోవాలి. నేను ఇంత ఇంత పిండి తీసుకుంటున్నా. చూడండి ఇట్లా. మీ ఇంట్లో సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అయిపోయినాయా? మా ఇంట్లో పోయిన సండేనే స్టార్ట్ అయిపోయినాయి. ఇవాళ ఈ సకినాలు అవుతున్నాయి. ఇట్లా చాలు, ఈ మాత్రం చాలదా మనకు సైజు? మనమే కదా, అంత రౌండ్గా రాకపోయినా పర్వాలేదు, ఏదో అట్లా నేనైతే చేసేస్తున్నా.
అక్క, నువ్వు ఎట్లా నేర్చుకున్నావు ఈ సకినాలు చేయడం?
ఈ సకినాలు చేస్తూ నేనే నేర్చుకున్నా తెలుసా నిజంగా. మా మమ్మీకి రావివి. అయితే లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ ఒకసారి ఏమైంది, సకినాలు చేసుకోవాలి తినాలి అనిపించింది. మమ్మీని చేయనంటే నాకు రావు సకినాలు అనేసి అంటే రాకపోతే ట్రై చేస్తామని చెప్పేసి అయితే ఒకసారి లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ సంక్రాంతికి ట్రై చేసిన. ట్రై చేస్తే వచ్చినాయి మంచిగా. సరే అట్లే ఒకటి రెండు పోయినా కూడా స్టార్టింగ్లో రాను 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 చేస్తుంటే మంచిగా వచ్చేసినాయి. ఇంకెందుకు అని చెప్పేసి అట్లే చేసేసినాం. సరే ఇప్పుడు కూడా వద్దన్నది మమ్మీ యాక్చువల్గా, ఏ వద్దు బిడ్డ రావు ఎందుకు అది ఇది అని అంటే, నీకు అసలు టెన్షన్ వద్దు, నువ్వు ఏం టెన్షన్ తీసుకోకు, నేను పోసుకుంటా మొత్తము, నువ్వు పిండి పట్టించుకొచ్చి పెట్టు చాలని చెప్పేసి మమ్మీకి చెప్పిన. మమ్మీ పిండి పట్టించుకొని వచ్చింది. నేను వచ్చేలోపు చేసేసుకుంటున్నా నేను.
ఫస్ట్ చూసిరా అట్లా ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం వంకలు తింకలు అట్లా ఇట్లా అయినాయి. ఇప్పుడు చూడండి రాను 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 చెయ్యి తిరుగుతూనే ఉంటది. మనం ఇంకా రాదు అన్న పని రాజా పని, అట్లెట్లా మనకు కూడా వస్తుంది అన్న పని వచ్చేస్తుంది. అందుకోసం ఏదైనా రాదు అని అనుకోకుండా ప్రయత్నించాలి, ప్రయత్నిస్తే ఖచ్చితంగా వస్తుంది. చూసిరా ఫస్ట్ నాకు ఎట్లా వచ్చింది, ఫస్ట్ అసలు రానే లేదు, ఇప్పుడు ఇంత మంచి రౌండ్గా వచ్చేస్తుంది.
యాక్చువల్గా ఈ సంక్రాంతికి మన తెలంగాణలో బాగా ఫేమస్ సకినాలు. మా సైడ్, మా కరీంనగర్ సైడ్ అయితే పక్కా చేసుకుంటాము. అది కూడా ఈ సంక్రాంతికి పక్కా చేసుకుంటాము. ఇవి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. యాక్చువల్గా చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అంతే. బట్ ఫస్ట్ నాకు కూడా ఏంటంటే కొంచెం అటు ఇటు అటు ఇటు అయినాయి. రాను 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 చేస్తుంటే అలవాటు అయిపోయినాయి, నాకు కూడా మంచిగా వచ్చేసినాయి. అక్కడక్కడ కొంచెం కొంచెం లావుగా వచ్చినా కూడా ఇంకా మనం చేస్తుంటేనే కదా ఏదైనా వచ్చేది, ఇక రాదు అని అంటే అది రాకుండా అట్లే పోతుంటుంది కదా. అందుకే నేను కూడా ట్రై చేసేసిన. మీ ఇంట్లో మరి స్టార్ట్ చేసిరా మరి సంక్రాంతి సంబరాలు ఎట్లెట్లా అవుతున్నాయి? ఈ పిండి వంటలే కదండి ఇంకా సంక్రాంతి దసరా అంటే మెయిన్గా గుర్తొచ్చేది పిండి వంటలు. అందులో మెయిన్గా స సంక్రాంతికి మేమైతే సకినాలు మాకు ఫేమస్ అయితే తెలంగాణలో. సో మేమైతే సకినప్పాలు మంచిగా చేసుకున్నాం అనమాట. మరి నేను ఎట్లా చేసినా కూడా మీరు కొంచెం చెప్పండి కామెంట్ సెక్షన్లో, బాగా చేసినా అని చెప్పేసి. ఈ సెకండ్ టైం అండి నేను ఇది జస్ట్ సెకండ్ టైం ఇది. నేను ఫస్ట్ టైం ఒకసారి చేసిన, నెక్స్ట్ ఇప్పుడు ఇదే ఇంకా సెకండ్ టైం. సెకండ్ టైం చేసినా కొంచెం బాగానే చేసినా నేను అనుకుంటున్నాను.
శారీ ఇట్లా అనుకుంటా అనుకుంటా మెల్లగా ఆరినాక ఇట్లా తీసుకోవాలి. ఆరితేనే వస్తాయి ఇవి. అన్నీ మెల్లమెల్లగా తీసుకున్నాం కదా, అట్లా తీసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా వేసుకోవాలి. ఒక్కదాని మీద ఒకటి పెట్టుకొని ఇట్లా మంచిగా వేసుకోవాలి. కొంచెం అట్లా ఇట్లా అయిన తర్వాత కొంచెం ఇట్లా ఇట్లా అనుకోవాలన్నమాట. ఇట్లా ఇట్లా అటు ఇటు తిప్పుకోవాలి. మొత్తం two sides కాలాలి కదా.
Thank you for వాచింగ్ అండి. ఇలానే మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటకు వచ్చిన అస్సలు మర్చిపోకండి. Thank you. Happy Sankranti.